తాగి కాలలేదు, తాగు.
చూడండి మా మమ్మీ మా పప్పయ్య కాఫీ తాగాలంట బయటకు వచ్చి చెట్ల కాడికి రామా రామా అని చంపాడు. మేము నిద్రపోతుంటే కాలుతున్నాయన్నా ఎండు పప్పులు కాలుతులే టీయా
కాలనే తాగేస్తున్నాడు. ఇంకొంచెం పోతుందేనా? దా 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 పోసారా
మా ఇంకొన్ని పోయి మా పప్పులు పో ఇదో ఇదో బాయ్ తాగుపో.
ఈ అక్కకి
అవి నాకులేనైనా కాలే అబ్బా ఆడతా నువ్వా పప్పులు?
కాలేయా? ఉండు, చల్లారుస్తా ఉండు. తల్లి కాలిందా?
కొంతసేపు ఉంటే కాళ్ళు
అయితే ఇప్పుడు రా, ఇప్పుడు కాలేదురా.
కాలేదులేరా. మా పప్పాయికి ఎంతసేపు గార్డెన్లోకి రావాలండి. ఎంతసేపు మేము మేము వచ్చి ఇక్కడ కూర్చుంటే ఆయన ఇక్కడ తిరుగుతూ ఉంటాడు.
చల్లార్చాలి, చల్లార్చాలే నేను.
ఈ టైం అయితే చూడండి ఎంత టీ పిచ్చి మా వాడికి. కొంతసేపు పనుకుంటావు నాయన అంటే అస్సలు ఒప్పుకోలే, లేపుకొని తీసుకొచ్చాడు. ఇంకెందుకులే రామ్మ మా మమ్మీ కూడా టమాటోస్ ఉన్నాయి కోద్దామని చెప్పారు. మా చెట్లలో చూడండి టమాటోస్ ఎట్లా మాగున్నాయో, అన్నీ భలే ఉన్నాయి. గ్రీన్ చెట్లకి రెడ్గా మాగిపోయి ఓమ్మ చాలా మాగున్నాయండి మా చెట్లకి. ఇప్పుడు మా మమ్మీ కోస్తారంట.
మాగిపోయింది,
అది చూడండి లోపలంతా ఉన్నాయి, లోపలంతా ఆ చెట్టు అయితే వెయిట్కి వాలిపోయింది.
వాలిపోయింది చెట్టు.
ఇప్పుడు మా మమ్మీ అన్నీ కోస్తారంట.
ఇంకా అది బరువుకి ఎంత ఎత్తి పెట్టినా కూడా.
చూడండి మా వాడు టీ తాగేసాడు. ఇంక బిజీ బిజీగా తిరుగుతూ ఉంటాడు మా పప్పయ్య. పప్పులు పప్పులు చూడండి మా వాడు ఎంత బాగా పప్పులు అదో మమ్మీ అటు పోతుంది చూడు. చూడండి పైపు పైపు హోల్స్ పెట్టి పైపు మొత్తం అయిపోయింది. మా పప్పాయికి అయితే వీడియో తీస్తే నచ్చదండి.
వాలిపోయింది
వాలిపోయాయి చెట్టు వెయిట్కి.
చెట్టు.
మా గోంగూర చెట్లు, చిక్కుడు చెట్టు అల్లుకోపోయి వాలిపోయాయండి. మావి నువ్వు లాగలేవులే, అబ్బాయి చేత కట్టిపిస్తాం.
వాలి ఆ చెట్టు మీద పడిపోతుంది.
అదే అబ్బాయి చేత ఈ పక్కకి కట్టిపిద్దాంలే గేట్కి.
అంటే ఇటు బాగా పెడితే కర్రేసి
ఓ అమ్మాయి మన మన వల్ల ఎక్కడ వద్దా.
వాలిపోయి
ఇక్కడ చూడండి మా టమాటోస్ ఎట్లా మాగాయో. నాకైతే భలే హ్యాపీగా ఉంది,
భలే మాగిపోయినాయి కవిత.
భలే మాగేయండి.
ఆ కూరలో పప్పులో వేసుకుంటే ఇంకంతే.
అసలు చూడండి
రాలిపోతున్నాయి కవిత,
అన్నీ పట్టుకుంటే వచ్చేస్తున్నాయండి.
మాగిపోయినాయి, రాలిపోతున్నాయా?
అయ్యో అయ్యో అసలుకి మాకైతే భలే ఆనందంగా ఉంది.
మనం బయట కొనుక్కొచ్చుకునేది కాదులే కానండి, ఇట్లా కాపిస్తే అయితే భలే హ్యాపీగా ఉంటుంది.
అబ్బా,
చూడండి ఎన్ని టమాటోస్.
ఇది కూడా పచ్చిది మాగద్దు కవిత, కోసేసేనా?
వద్దులే మాగనీలేమా, ఉన్నాయి కదా ఇప్పుడు చాలా అవుతాయి.
అంటే పచ్చి టమాటాలు కూర భలే ఉంటుంది. పచ్చి టమాటాలు బజ్జి చేసుకుంటే
అంత పచ్చిది ఎందుకు మా.
పచ్చికాయల బజ్జి భలే ఉంటుంది కవిత.
చూడండి మా టమాటోస్ ఎన్నో, ఇదంతా మాగున్నాయి.
ఓ నాయన, రెండు కేజీలు వచ్చేటట్టున్నాయి కవిత.
మాకైతే చాలా హ్యాపీగా ఉంది ఇట్లా. అసలు మా పాతింటి దగ్గర కూడా కాసేది కానండి, కోతులు ఉంచేది లేదు మాగే వరకు మేము, అందుకని పచ్చివే కోసుకొచ్చుకునేది.
ఎంత ఆనందమే ఆనందం
<laughs> ఇక్కడైతే ఇక్కడైతే పప్పు కోతులు ఇటు సైడ్ రావు, అటు సైడ్ వస్తాయిలే కానీ.
చెట్లకి. ఇది చూడు కవిత, మల్లెపూలు, పెద్ద పూలు
పెద్ద మొగ్గులు మల్లి చెట్లు చాలా తెచ్చామండి, వీటిని నాటాలి.
నాటాల.
మా మమ్మీ ఎక్కడ
ఈ చెట్టు పడిపోతుంది కవిత,
ఈ టమాటో చెట్టు చూడండి, అసలుకి వెయిట్ కాయలు ఎక్కువైపోయి పడిపోయింది, వాలిపోయింది.
పడిపోయింది.
ఇవి కొయ్యి మా కొంచెం లాస్ట్ పైకే ఇవి కొయ్యి
ఓ నాయన చెట్టు చూడు, ఊ ఊరికే పడిపోతుంది.
మొత్తం మా వేస్ట్లో చెట్టు పోద్దుమా.
ఇది మాగిపోయింది కవిత,
అయ్యో అయ్యో పగిలిపోయింది, మాగిపోయి పగిలిపోయిందండి.
మధుర మాగిపోయింది.
అయ్యి భలే ఉంది
రే పప్పుల వెళ్ళి చూడు ఇదప్ప.
పప్పయ్య చూడు, మా పప్పోడు చూడండి ఇక్కడ. మా మమ్మ కొరకుతాడు మా వేస్ట్గా పప్పులు.
ఆహా, మూత పెట్టు గమ్మునుండు.
అబ్బా అబ్బా అబ్బా, ఈయన పిలిస్తే ఈయన బెదిరియాలి మనిషిని.
ఏమి ఎందుకు పిలిచావా? అబ్బా నాటకాయలు కవిత,
మంచి నాటుకాయలు,
టమాటా పచ్చడి.
వీటితో నేను పచ్చడి చేసి చూపిస్తానండి. పచ్చిమిరపకాయలు టమాటోస్ భలే ఉంటుంది పచ్చడి. లోపల ఉన్నాయి ఇంకా. మామ అద్దమా నీకు కనిపించట్లా?
ఏడా
ఆడో ఎత్తితే కనిపించింది నాక రెడ్గా. ఇదేమైతే కాయలు అయితే చూడండి ఎన్ని ఉన్నాయో లోపల. ఈ లోపల చూడమా,
ఓ నాయన బరువుకి
అవి ఎక్కువ వెయిట్ అయిపోయింది మా.
చూడు.
మా వేస్ట్గా నేల తగిలి పాడైపోతున్నాయి మా.
అయ్యయ్యో
పంగాల కర్ర లాంటిది పెట్టుమా.
కట్టాల చూడు, అయ్యయ్యో రాలిపోయినాయి కూడా అన్నీ.
వేస్ట్గా పాడైపోతుల్లా. మా పోతున్నాయి కదమ్మా.
బరువు అయిపోయింది కవిత, నిలవకపోయినాయి, ఇగో రాలిపోతుంది. దీనికి ఈ చెట్టుకి
ఆ చెట్టుకి ఏం మాగినట్లే ఇంకా. ఇక్కడ ఏం మాగల, ఒకటి కూడా మాగల. ఇక్కడ చూడండి పచ్చికాయలు.
ఇవి కూడా ఇంకా రేపు ఎల్లుండి మాగిపోతాయి కవిత.
అదే
ఇదో బరువు రాలిపో, బరువు చూడు.
చెట్లు పడిపోతున్నాయి మా.
ఏం చేయాలా?
వాటికి ఏదన్నా పంగాల కర్రలు లాంటివి పెట్టాలి.
ఇదో ఈడ మాగింది కవిత టమాటా.
కోసి ఏం చిన్నకాయ మాగింది అక్కడ.
చిన్న మాగిపోయింది. ఇవి బరువు అయిపోతుంది కవిత, ఎడ చేయాలా? కట్టాల
ఇక్కడ చూడండి
గుత్తి.
మీ గుత్తిగా కోస్తే టమాటా. అవి పెద్ద కాయలు మా. ఇదో మా వాడు చూడండి,
ఇదో టమాటాలు చూడు.
మా వాడిని చూపిలేమండి మేము. పరుగులు తీస్తుంటాడు, మనుషులు ఎక్కడున్నారని కూడా చూడు, నెట్టేస్తుంటాడు. అంతేలేనైనా నువ్వా. ఇవి పెద్ద సైజు మాగి టమాటోస్. మేమైతే చూడండి ఆనియన్ పీల్స్, బనానా పీల్స్ మొత్తం వేస్టేజ్ ఏది ఉన్నా ఇక్కడ వేసేస్తాము.
ఇంకా చెట్టుకే మాగాలి కవిత.
ఆహా లేదు అంతే. ఇంకా అవి వంకాయలు ఫస్ట్ కాసినటువంటి ఇత్తనాలు కానీ వదిలేసాం మేము.
వంకాయలు అవి చెట్టుకే ముదురుతాయి.
అదో టమాటాలు ఆడ రాలిపోయి ఉన్నట్టున్నాయి మా.
ఆ వంకాయ బాగా ముదరనిలే
మా టమాటాలు ఆడ రాలినట్టున్నాయి చూడు, అద్దో ఆడ.
రాలిపోయింది పచ్చి. ఇది వంకాయ కవిత, ఇక్కడ రాలిపోయింది టమాటా కింద, అది బాగాలేదు. ఇది ముదరాలి కవిత, ముదరాల అంటే చూడు ఇటు పక్కకు రా,
సరేలే అయితే వద్దులేమా, సర్లే.
అది బాగా ముదిరాక చెట్టుకే ముదిరితే
చూడండి మా టమాటోస్ అయితే ఇన్ని వచ్చాయి.
ఇంకా ఉన్నాయి.
ఎక్కడ
ఇంకా
ఏడ కూడా మాగేయా? అయ్యి మా చెట్టు ఇక్కడ కూడా మాగాయి.
అన్ని బరువుకి. ఇది చూడు కవిత, బరువుకి
అన్నీ వాలిపోతున్నాయండి.
ఇంకా ఇది ఇరిగిపోయింది, వద్దాక
వేస్ట్గా పోతుందా? అయ్యో అయ్యో, ఎందుకు పచ్చికాయలు కోసి
ఇరిగిపోయింది బరువుకి ఇరిగిపోతుంది. ఏం చేద్దాం, ఎంత కట్టానా
ఆ పండు టమాటా కోసేమా.
నువ్వే ఇదిగో ఇంచేసావు.
అద్దో ఇంచేసేవంట చూడు.
ఇదిగో చూడు బొడ్డయి ఇదో.
అదో పప్పులు చూడు చూడు.
ఏ రే రే నువ్వు కదరా, నేను మే అంటున్నావే.
ఏం నేను ఎందుకు వేసానా పప్పులు? మా పప్పాయి మాటలు భలే ఉంటాయండి.
రే ఇందో టమాటాలు ఇరిగిపోయినాయి రైట్ రా
కర్ర తీసుకోమ్మా, కర్ర తీసుకో, పప్పు కొట్టు.
పప్పులు.
చూడండి కర్ర తీసుకోమంటే వస్తున్నాడు
ఇదిగో టమాటాలు చూడు ఇరిగిపోయినాయి పప్పులు.
ఆయన. బిజీగా ఉన్నాళ్ళేమా.
చూడు ఇదో ఇదో ఇరిగిపోయినాయి చూడు.
పప్పులో చూడు, కొట్టుమా కొట్టు, కర్ర తీసుకొని కొట్టు. పైపు లాగి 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 ఇంచి పెట్టాడు.
కాదు నువ్వు కాదులే, ఇట్రా ఇట్రా, నువ్వు కాదు రానైనా.
మళ్ళీ చెక్ చేయాలి మా వాడు.
ఈ చెట్టు చూడు కొంచెం చిన్నదే పోతేసేస్తుంది.
ఈ చిన్న టమాటో చెట్టు అండి, పోతే
అమ్మో ఎన్ని కేజీలు తల్లి, రెండు కేజీలు
రెండు మూడు కేజీలు వచ్చాయా?
రెండు కేజీలు వచ్చాయమ్మా.
మా మమ్మీకి భలే హ్యాపీగా ఉందండి.
ఇది ఎట్ట కవిత
అది అబ్బాయే చేయాలి, మనం ఏం చేయలేమ్మా, మనం ఏం చేయలేం, మనం ఏం చేయలేం ఇంకా.
వాలిపోతుందా? కట్టాలి దీన్ని బాగా. బొడ్డు వేకాయ, బొడ్డు వేకాయింది.
చిక్కుడు చెట్టు వెయిట్ అయిపోయింది. బీరకాయ ఏదా ముదిరిందా?
ముదర్లా
ముదర్ నీళ్ళేమా,
ముదరాల ఉండే లోపల కూడా ఉండే.
ముదర్ నీళ్ళే బీరకాయలు.
బుడ్డ టమాటాలు మాగే కవిత
వద్దు ఆడ అవి చెర్రీ టమాటోస్ లాగున్నాయమ్మా.
బుడ్డ బుడ్డయి
చూడండి చిన్ని టమాటోస్, చెర్రీ టమాటోస్ లాగున్నాయి.
బుడ్డయి బుడ్డ బుడ్డయి మాగిపోయినాయి.
అవి చెర్రీ టమాటోస్ లాగా ఉన్నాయమ్మా. వంకాయ చెట్టు తొక్కేసా?
ఇది వాలిపోతుంది.
అమ్మా ఏంలే, ఏమమ్మా అమ్మా.